ఒకరి మీద ఒకరు పడ్డ తర్వాత వెంటనే గగన్ ఇరిటేట్తో భూమి మీద లేచి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటిరా ఏం జరిగింది అంటుండగా, అయినా నువ్వు నాకు నూనె పెడతానని చెప్పేసి అన్నావు, కానీ ఆ భూమిని పంపించావు అని అంటుండగా, అది కాదురా, అయినా తను నీ భార్యే, తను చేసే పనులు నేను చేయన్నారా అనే విధంగా శారద అంటుంది. ఈలోపు అమ్మ అని గట్టిగా అరిచి వెళ్ళిపోతాడు. బావా నీకు తలంటూ నూనె పెట్టి మర్దన చేస్తారా రా బావా అని చెప్పేసి ఈ విధంగా పిలుస్తూ ఉంటుంది భూమి. ఇక భూమి మాటలకు కోపంగా చూసి గగన్ పైకి వెళ్తాడు. ఈలోపు వెంటనే శారద, భూమి మావయ్యకు భోజనం తీసుకెళ్ళాలమ్మా, కానీ ఆ రోజు సూర్య నా వెనకాల ఫాలో అయ్యాడు, ఆ రోజు అక్కడి నుంచి తప్పించుకున్నాం, కానీ ఈసారి భోజనం మాత్రం నువ్వే తీసుకెళ్ళమ్మా, ఆ సూర్యకు నా మీద అనుమానం వచ్చింది అని చెప్పేసి శారద అంటుంది. సరే అత్తయ్య, నువ్వు భోజనం ఏర్పాట్లు చెయ్యి, నేను బావకు తెలియకుండా మామయ్యకు భోజనం తీసుకెళ్తాను అని అంటుంది. ఇక మరోవైపు అపూర్వ కోపంతో ఇరిటేట్ పడుతూ అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు, కృష్ణప్రసాద్ బ్రతుకున్న విషయం ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. సూర్యకు తెలియకుండా అపూర్వ వాళ్ళ మనుషులను పెట్టి కృష్ణప్రసాద్ గురించి సర్చింగ్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అపూర్వ మనిషి భూమి శారద కృష్ణప్రసాద్ గురించి తెలుసుకుంటారు. ఒకప్పుడు వాళ్ళు రెస్టారెంట్కు వెళ్ళిన విషయం వెంటనే ఫోన్ చేసి చెప్తాడు. ఏమంటున్నారా? అవును మేడం, ఒకసారి మీరు ఈ రెస్టారెంట్కి రాండి అని చెప్పేసి వెంటనే అనేసరికి అపూర్వ గబగబా ఇక రెస్టారెంట్కి వెళ్తుంది. ఏమంటున్నారో, ఇక్కడికి కృష్ణప్రసాద్ వచ్చాడా? మీరు అనుకున్నట్టు మీరు అనుమానం పడ్డట్టు కృష్ణప్రసాద్ చావలే మేడం, బ్రతికే ఉన్నాడు అని ఈ విధంగా అంటుండగా వెంటనే అక్కడున్న సిస్టంలో ఇక అతనికి కాస్త డబ్బులు ఇచ్చి సిస్టమ్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. కన్ఫామ్గా ఇక్కడ ఇక మనం నిర్ధారణ చేసుకోవాలి ఏంటంటే కృష్ణప్రసాద్ బ్రతుకున్న విషయం ఇక అందరికీ చెప్పేంత టైం ఎదురు కూడా మనకు వచ్చిందిరా అని చెప్పేసి వెంటనే ఆ డేటా మొత్తం ఫోటో పిక్ వెంటనే అపూర్వ తీసుకుంటుంది. కేపీ, నువ్వు బ్రతుకున్న విషయం నాకు తెలిసిపోయింది, ఇక నువ్వు నా దగ్గర నుంచి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని చెప్పేసి ఈ ఆధారాలతో నేను ఎలా ట్రేస్ చేసి ఖచ్చితంగా పట్టుకుంటానని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఈ ఆధారం వెంటనే ఆ ఎస్ఐ సూర్యకిస్తే ఖచ్చితంగా పట్టుకుంటాడని చెప్పేసి వెంటనే ఆధారం తీసుకొని స్టేషన్ దగ్గరికి వెళ్తుంది. ఇక సూర్యని కలుస్తుంది. చెప్పండి మేడం, ఆ రోజు ఆ కృష్ణప్రసాద్ ఆ రూమ్లో ఉన్నాడు, కాకపోతే అక్కడ కావాలని చెప్పేసి భూమి తెలివితోనే కృష్ణప్రసాద్ తప్పించింది. కానీ ఎన్ని రోజులు ఆ కృష్ణప్రసాద్ దాచిపెడుతుందో భూమిని కూడా ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు తనని కూడా జైల్లో వేస్తాను, వీళ్ళందరూ కూడా ఇక నేరస్తులని చెప్పేసి అంటుండగా ఇంకో విషయం ఏంటంటే కృష్ణప్రసాద్ బ్రతుకున్నట్టు ఇక రెస్టారెంట్కి వచ్చినట్టు ఇక్కడ సాక్ష్యం ఉందని చెప్పేసి వెంటనే అపూర్వ ఇక ఎస్ఐకి ఆ ఆధారం చూపిస్తుంది. అంటే భూమి ఆల్రెడీ శారదకు వీళ్ళందరికీ తెలిసిపోయింది. ఒకటి గమనించారా మేడం, వీళ్ళ వెనకాల గగన్ కూడా ఉన్నాడు అని చెప్పేసి వెంటనే అందులో ఫోటో చూసేసరికి నేను ఇది గమనించలేదే, అంటే గగన్ ఉన్నాడంటే ఖచ్చితంగా గగన్కి తెలుసా? తెలుసు మేడం, ఖచ్చితంగా వాడికి కూడా తెలుసు, వాడిని పట్టుకొని అడిగితే ఏంటని నిజం తెలిసిపోతుందని చెప్పేసి సూర్య అంటూ ఉంటాడు. ఆ గగన్ని కలిసి నిజాలు తెలుసుకోవాలి. అప్పుడు వెంటనే అపూర్వ అంటుంది, వద్దు వద్దు, గగన్ని పట్టుకొని నిజం ఆరా తీస్తే ఖచ్చితంగా భూమికి శారదకు తెలిసిపోతుంది, ఇంకా జాగ్రత్త పడతారు. ఎలాగైనా సరే మనం వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ అసలు ఆ కేపీ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. ఈ ఆధారంతో ప్రకారం ఇంకొన్ని ఆధారాలు సేకరించి కేపీ బ్రతుకున్న విషయం ఇంట్లో వాళ్ళకు కూడా నిజాన్ని బయట పెడతాను, కానీ ఆధారాలతో కాదు, డైరెక్ట్ కేపీని నిలబెడతానని చెప్పేసి ఈ విధంగా అపూర్వ అనుకుంటుంది. ఇక మరోవైపు భూమికి గగన్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఇక టిఫిన్ బాక్స్ రెడీ చేస్తుంది శారద. అమ్మ టిఫిన్ బాక్స్ రెడీ చేశాను, వెళ్తావా అని అంటుండగా నేను వెళ్ళి ఇచ్చేస్తాను అత్తయ్య అని చెప్పేసి అదే టైంకి ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు కదా, ఆఫీస్కి గగన్ వెళ్ళిపోతాడు. అత్తయ్య ఇక బావ వెళ్ళిపోయాడు, నువ్వు బాక్స్ అని చెప్పేసి వెంటనే ఆ బాక్స్ తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్దామని ఆటో మాట్లాడుకొని వెళ్తుంది. ఈలోపు వాళ్ళ అనుమానం ప్రకారం వీళ్ళిద్దరు కలిసి ఏదో చేస్తున్నారు, ఈ భూమి నా దగ్గర ఏదో దాచిపెడుతుందని ఆఫీస్కి వెళ్ళినా ఇక నమ్మించి మోసం చేసినట్టుగా గగన్ కూడా భూమి ఆటో మాట్లాడుకొని వెళ్తుండగా భూమి వెనకాల గగన్ ఫాలో అవుతూ ఉంటాడు. ఈ రోజు నిన్ను వదిలిపెట్టను, ఎట్టి పరిస్థితిలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఏం చేస్తున్నావో తెలుసుకుంటానని చెప్పేసి ఇక భూమి గమనించుకోకుండా ఆటో ఎక్కి వెళ్తుండగా ఆటో వెనకాల గగన్ కారు కూడా ఫాలో అవుతూ ఉంటుంది. గగన్ ఒక చోట ఆపుతాడు, భూమి ఎక్కడ దిగుతుందని చెప్పేసి భూమి అక్కడ దిగేస్తుంది. ఆటో అతనికి డబ్బులు ఇస్తుంది. చుట్టూ చూసి భూమి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే గగన్ వస్తాడు. ఓహో నువ్వు ఇక్కడికి వచ్చావా, ఈ ఇల్లు మేము చిన్నప్పుడున్న ఇల్లు కదా, అసలు భూమి ఇక్కడికి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి వెంటనే కార్ల నుంచి దిగి గగన్ భూమి వెనకాల వస్తూ ఉంటాడు. ఇక వెళ్ళి ఒక్కసారిగా భూమి లోపలికి వెళ్ళి డోర్ వేస్తుంది. మామయ్య అని చెప్పేసి పిలుస్తుంది. భూమి వచ్చావమ్మా, మామయ్య త్వరగా రాండి, ఇక ఎవరన్నా చూస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఆ రోజే అత్తయ్య చాలా కంగారు పడ్డది. అవునమ్మా, అపూర్వకు ఆ సూర్యకు అనుమానం వచ్చింది నేను బ్రతుకున్న విషయం అనే విధంగా నువ్వు ఏర్పాట్లు చేసుట్లా అక్కడి నుంచి తప్పించుకున్నానమ్మా అంటుండగా ఈలోపు భూమి ఇక కృష్ణప్రసాద్కి భోజనం పెడుతుంది. అలా భోజనం తింటూ ఉంటాడు. ఇక చాలా బాగుందమ్మ వంటలు అని చెప్పేసి ఇలా అంటుండగా ఈలోపు వెంటనే గగన్ వచ్చి భూమి అని చెప్పేసి డోర్ కొడుతుండగా అలా ఒక్కసారిగా తినబోతున్న కృష్ణప్రసాద్ అరిచేతిలో ముద్ద పట్టుకొని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. భూమి, కేపీ ఇక్కడే ఉన్నాడని నాకు తెలుసు, తలుపు తీయి అంటుండగా, అమ్మ గగన్ వచ్చినట్టున్నాడమ్మా, అంటే వాడికి ఖచ్చితంగా నేను బ్రతికున్న విషయం తెలిసిపోయిందమ్మా. అదే మావయ్య, అదే నాకు అర్థం కావట్లేదు అమ్మా, నేను ఆ రూమ్లో దాచుకుంటాను, ఎలాగైనా వన్ అవర్ చేసి ఇక్కడి నుంచి పంపించమ్మా, బావకు ఇక మామయ్య బ్రతుకున్న విషయం తెలిసిపోయినట్టుంది అని చెప్పేసి వెంటనే ఇక డోర్ తీస్తుంది. గబగబా గగన్ లోపలికి వస్తాడు కదా, ఈలోపు వెంటనే కేపీ ఒక రూమ్లో పక్కన ఉంటాడు. వచ్చావా బావా, నీకోసమే ఎదురు చూస్తున్నానని చెప్పేసి విధంగా అంటుండగా, ఇక ఎక్కడ ఎక్కడా కృష్ణప్రసాద్ అని అంటుండగా, ఏంటి బావా ఎవరి గురించి మాట్లాడుతున్నావు, నీకోసమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఏ ఆపు నీ నాటకాలు, కృష్ణప్రసాద్ బ్రతుకున్న విషయం నాకు తెలుసు అని అన్న తర్వాత వెంటనే కృష్ణప్రసాద్ ఆ రూమ్లో చూస్తాడని చెప్పేసి వెంటనే అటుకెక్కేస్తాడు. ఇక కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు. ఏంటి బావా మామయ్య బ్రతికి ఉండడం ఏంటి, మామయ్య ఎప్పుడో చనిపోయాడు కదా, మరి నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? అబ్బే ఏం లేదు బావా, నువ్వు ఇక్కడికి వస్తావని నాకు తెలుసు, పెద్ద నాటకానికి తెరతీస్తున్నావు కానీ నిజం చెప్తావా లేదా? ఏంటి బావా ఏంట నిజం చెప్పడం అని చెప్పేసి ఇక మనసులో కంగారు పడిపోతూ ఉంటుంది భూమి. వెంటనే అన్ఎక్స్పెక్టెడ్గా గగన్ అటక వైపు చూసేసరికి అటక మీద కూర్చొని ఉంటాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ చూసినా ఇక గగన్ మాత్రం రియాక్షన్ వేరే ఉంటుంది. అదిగో అదిగో కృష్ణప్రసాద్, కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు అనేసరికి వెంటనే కృష్ణప్రసాద్ను ఇక పైనుంచి దించేస్తాడు. కావాలని మీరందరూ కలిసి ఈ భూమి కలిసి నాటకమాడి నిన్ను బ్రతికించిందా అంటే లోకానికి చనిపోయినట్టు నాటకమాడిందా అని విధంగా అంటుండగా, నేను చెప్పేది విను బావా, కాదు ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను, నిన్ను స్టేషన్లో ఆ సూర్యకు అప్పచెప్తాను బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీకు దండం పెడతాను, ఒకసారి నేను చెప్పేది విను, అసలు మామయ్యను ఎందుకు బ్రతికించాను, అసలు ఎలా బ్రతికాడో ఆ విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పకు బావా, నీకు దండం పెడతాను అని ఈ విధంగా అంటుండగా, లేదు వదిలిపెట్టను, మీరు కావాలని కలిసి నాటకమాడుతున్నారు, ఎలాగైనా సరే స్టేషన్లో అప్ప చెప్తానని చెప్పేసి గగన్ అంటుండగా బావా అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారి మనుషులు చెప్పే మాట వినవా, నీది నీకేనా? అసలు మావయ్య ఎందుకు బ్రతుకున్నాడు? అపూర్వ బండారం బయట పెట్టడానికి ఆ దేవుడు మావయ్యను బ్రతికించాడు, కనీసం మాట కూడా వినవా, నీ ధోరణ నీదేనా అని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. మామయ్య బ్రతుకున్న విషయం అపూర్వకు ఎవరికి తెలియదు. మామయ్య ఏ రోజైతే బ్రతుకున్న విషయం తెలిస్తే ఆ రోజు అపూర్వ కావాలని మామయ్యను చంపే ప్లాన్ చేస్తుందని నేను మామయ్యను ఇలా కాపాడుకొని వస్తున్నా. అయినా కనీసం అత్తయ్య గురించి కూడా ఆలోచించవా? స్టేషన్లో అప్పచెప్తానంటున్నావే, అసలు ఒక విషయం అత్తయ్యకు ఫోన్ చేసి చెప్పు.
ఏంటి నువ్వు కొత్త డ్రామా ఆడుతున్నావా? కేపీ, నిన్ను వదిలిపెట్టను, నిన్ను ఎలాగైనా స్టేషన్లో పట్టిస్తాను. బావా, ఒక్కసారి నేను చెప్పేది విను. మావయ్య ఎవ్వరికీ బ్రతుకున్న విషయం తెలియదు. నువ్వు దాన్ని ఇంకా అందరికీ తెలిసేలా చెయ్యకు. నువ్వు ఎన్ని చెప్పినా విననని చెప్పేసి కృష్ణప్రసాద్ చేయి పట్టుకొని స్టేషన్కి అప్పచెప్పడానికి అలా తీసుకెళ్తూ ఉంటాడు. మరి నిజంగానే కృష్ణప్రసాద్ బ్రతుకున్న విషయం అందరికీ తెలిసేలా గగన్ చేస్తాడా, లేకపోతే భూమి ఇక గగన్ వచ్చి ఎలాగైనా మావయ్యని ఇలా చేస్తుందని చెప్పేసి కలగంటుందా? మరి కేపీ అడ్డంగా గగన్కి దొరికిపోతాడా అనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న.